ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ ఏముందో చూడండి. ఇక్కడ చూడండి. ఎక్కడి నుండి వచ్చినావు తాంబేలు నువ్వు? ఎక్కడి నుండి వచ్చినావు? బాత్రూంలో పడుకున్నావు వచ్చి. రా బయటికి రా. My God, నీళ్ళల్లో పెట్టేసి చూద్దాం. తాంబేలు నీళ్ళల్లో వదిలిపెడితే ఉండకుండా మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది. చూద్దాం ఎక్కడికి పోయిందో. బాత్రూంలోకి వెళ్ళి ఉంటుంది ఇది. అదిగోండి, టబ్బు తీసి చూద్దాం. ఓ, అక్కడే ఉంది. దీన్ని తీసుకెళ్ళి అడవిలో వదిలిపెట్టడమే బెస్ట్. అమ్మ కరుస్తుందేమో భయంగానే. రాయే తల్లి, పోదాము. ఎత్తుకొని పోయి ఆడ బావి ఉంటాడు, వదిలేస్తా. ఎట్లా పోవాలా దారి? వెనకాలంతా గుట్ట చూడండి. అక్కడ ఒక గుంత ఉంది, కరువు పని చేస్తారు కదా ఆ గుంత, ఆడన్నా వదిలిపెట్టేసి వస్తానండి. ఎందుకంటే పాపం కదా, గేట్ అని తీసేసినామంటే కుక్కలు వచ్చి కరుస్తాయి, చంపేస్తాయి. ఎందుకంటే పళ్ళు కదా, కుక్కలు చాలా ఉన్నాయి, చంపేస్తే అది మనకు పాపమే కదా. ఇంతకుముందు కూడా ఒక చిన్న తాంబేలు వచ్చిందండి, అడవి తాంబేలు అదైతే. అది అడవిలో వదిలిపెట్టేసాను. ఇది నీళ్ళ తాంబేలు అంట, బావిలో ఉంటుందంట ఇది, నాకైతే తెలీదు. మా అక్క చెప్తాంది నీళ్ళ తాంబేలమ్మ తీసుకెళ్ళి వదిలేసేయండి అని చెప్తాంది. అందుకనే నేను తీసుకొని వెళ్తున్నానండి. దీన్ని తీసుకొని వెళ్ళి వదిలేసి మళ్ళీ వస్తానండి. చూడండి, ఈ అడవిలో తాంబేలు ఒకటే నడుచుకుంటూ వెళ్తుంది.
పొద్దు కూకుతుంది కదా, ఎంత బాగుందో చూడు సూర్యుడు అస్తమయిస్తుంటే. ఇక్కడెక్కడ నీళ్ళు లేవు, లేకుంటే వదిలేసింది. కింద వదిలేస్తే పారిపోతుందేమో. నీళ్ళ తాంబేలు అన్నారు అని చెప్పేసి అని ఇంకా నేను నీళ్ళలో వదిలిపెట్టడానికి వెళ్తున్నాను, లేకంటే ఇక్కడే వదిలేసింది. ఇంటి వెనకాల అడవి కాబట్టి. చూడండి, ఇది పెద్ద గుట్ట కదా, ఇంకా చూడండి అక్కడ కనిపిస్తుంది ఫస్ట్ ఇల్లు నాదేనండి. నేను షార్ట్ వీడియో పెడతాను, షార్ట్ వీడియోలో తాంబేలు పెడతాను, లాంగ్ వీడియో తర్వాత చూడండి. అమ్మో బాబు, ఇక్కడ పెద్ద పెద్ద పాములు ఉంటాయి. సౌండ్ వస్తుంది, ఏదో పెద్ద సౌండ్ వచ్చింది. ఫ్రెండ్స్ మీరు చెప్పండి, ఇది అడవి తాంబేలా లేకుంటే నీళ్ళ తాంబేలా? కామెంట్ చేయండి. ఎంత దూరం వెళ్ళాలో భయమేస్తుంది దీన్ని పట్టుకోవాలంటే, అయినా సరే ధైర్యంగా పట్టుకున్నాను. దీని మూతి పక్కుంది, అదిగోండి మూతి. దాని కాళ్ళ దగ్గర పట్టుకున్నాము, మూతి బయటకు తీస్తుంది చూడండి. నేను కాళ్ళ దగ్గర పట్టుకున్నాను నేను భయపడుతూ భయపడుతూ, ఎందుకంటే పాపం కదా, చనిపోతే అది చాలా పాపం. అందుకని దాన్ని తీసుకెళ్ళి కొంచెం టైం తీసుకొని అయినా తీసుకొని వెళ్ళి అడవిలో వదిలేసి వచ్చేద్దాం. కింద వదిలి చూద్దాం నడుస్తుందేమో. ఫ్రెండ్స్ చూడండి, వెళ్ళట్లేదుగా. సరే పదంపా, నీళ్ళల్లోకే వదిలేస్తాను, ఏం చేద్దాం. బాగా బరువు ఉంది, కాసేపు వదిలేసాను కింద. నడుచుకుంటూ పోతున్నానండి, చాలా దూరం ఉంది బావి. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా దీని గురించి కామెంట్ చేయండి, అడవి తాంబేలా లేదంటే నీళ్ళ తాంబేలా, ఓకేనా?
వచ్చేసాను వచ్చేసాను. ఎంత దూరం వచ్చినానో చూడండి. తాంబేలు కోసము పొద్దుగూకుతూ ఉంది. దీనికోసం నేను అడవిలోకి వస్తున్నాను ఒకదాన్ని. పొద్దుగూకుతూ ఉంది చూడండి. నెమళ్ళు అరుస్తున్నాయండి. వచ్చేసిందండి కొంత. ఇంతకుముందు కూడా అడవి తాంబేలు వచ్చినప్పుడు దాన్ని తీసుకుని వెళ్ళి అడవిలో వదిలిపెట్టేశాను. ఇంతకు నీళ్ళు ఉన్నాయా లేవా? ఇంత దూరం వచ్చినాను. అయ్యయ్యో, ఇందులో నీళ్లు లేవే, కొంచెం కూడా నీళ్ళు లేవే. మరి ఎట్లా ఇంత దూరం వచ్చినాక నాకు ఇంకెక్కడా తెలియదే. అయినా సరే ఆ తోటలో బావి ఉంది. ఆ బావి కాడికి నేను వెళ్ళలేనండి ముబ్బులో. అంటే ముబ్బు అంటే సాయంత్రం అయిందనుకోండి, ఇక్కడ వదిలిపెట్టేస్తే ఇంక వెళ్ళిపోతుంది కదా. లేకుంటే ఆ తోటలో వదిలిపెట్టేద్దాము. నీళ్ళు లేవు చూడండి, దగ్గర పోయి చూపిస్తాను చూడండి. నీళ్ళు లేవు. నీళ్ళు ఉండింటే వదిలేసిందో చూడండి. ఇది ఎండిపోయింది పూర్తిగా. ఎందుకు ఎందుకండి ఇక్కడికి వచ్చాను. ఎందుకో అక్కడే బావి ఉంది. ఇంకా ఇక్కడ కళ్ళ లోపల వదిలేస్తే ఇంకా బావిలోకి వెళ్ళిపోతుందిలేండి. ఎందుకంటే నేను ఒక్కదాన్ని వెళ్ళలేనండి. ఈ తోటలో పెద్ద పెద్ద పాములు ఉన్నాయంట, పెంజర్లు ఉన్నాయంటారు. బావి అయితే దగ్గరే ఉంది. వెళదామా, సాహసం చేద్దామా? ఎందుకంటే పాపం కదా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాకు తోడైతే ఎవరు లేరు నాన్న ఇక్కడ. మీరే నాకు తోడు, ఈ తాంబేలు నాకు తోడు. ఎందుకంటే బావి కాడికి వెళ్ళేసి వదిలేస్తాము. అమ్మో ఇక్కడ చాలా ఎత్తుంది, ఎలా ఎక్కాలా?
ఎక్కేసాను అట్లా అట్లా. వెళ్ళడానికి దారి కూడా చూడండి ఎట్లుందో. అదేనండి బావి. ఇదిగోండి మళ్ళీ తాంబేలుని ఏం చేశారు అనుకుంటారు కదా, అందుకనే నేను తీసుకొచ్చి ఉపా నీళ్ళు చూసే గుంతకి ఎట్లా పరిగెట్టేస్తుంది చూడండి, వెళ్ళిపోయిందండి. ఓహ్, భయపెట్టి ఇచ్చేసింది. సరేనండి, తాంబేలుని అయితే వదిలేసాను, ఇంకెళ్ళిపోతున్నాను. ఈ అడవిలో నుండి ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలండి. ఇంకొండి బాయి. ఇంకా నేను ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళాలి, చాలా దూరం ఉంది.